నమస్తే అండి, నా పేరు doctor Aruna, fertility specialist, Neravati hospitals, Nandyal. 2 days back మా ఓపీడీకి ఒక కపుల్ వచ్చారు. ఆవిడకి 38 సంవత్సరాలు, ముట్లాగిపోయి 10 ఏండ్లయింది. ఇప్పుడు ప్రెగ్నెన్సీ కోసమని వచ్చారు. వాళ్ళ హస్బెండ్ ఏమన్నారంటే, యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసాం, చాలా సింపుల్గా చెప్తారు కదా, మీరెందుకు ఇంత టెన్షన్ పడేటట్టు చెప్తున్నారు మాకు అని అన్నారు. అసలు మరి చిన్న వయసులో ఎందుకు ముట్లాయిపోతాయో తెలుసుకుందాం. ప్రతి ఆడపిల్లకు కూడా ఎన్ని ఎగ్స్ ఉంటాయనేది తల్లి కడుపులో ఉండంగానే డిసైడ్ అవుతుంది. 6 వారాల ప్రెగ్నెన్సీ అంటే 1.5 మంత్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, తల్లి కడుపులో ఉన్నప్పుడు కనీసము 500 జెర్మ్ సెల్స్ ఉంటాయి. ఈ 500 జెర్మ్ సెల్స్ 6 నెలలు అయ్యేటప్పటికి 6 నుంచి 7 మిలియన్ల జెర్మ్ సెల్స్ కింద పెరుగుతాయన్నమాట. తల్లి కాన్పోయేటప్పటికి అంటే పుట్టిన బిడ్డకి 2 మిలియన్స్ జెర్మ్ సెల్స్ అంటే 6 నుంచి 7 మిలియన్స్ వచ్చినవి అవి 2 మిలియన్స్కి తగ్గిపోతాయి. ఎందుకు అంటే ఎట్రిషియా అంటే చాలా వరకు ఈ జెర్మ్ సెల్స్ చనిపోవడం, ఎట్రిషియా అనే ప్రాసెస్తో అవి చనిపోవడం జరుగుతుంది. కాన్పోయేటప్పటికి పుట్టిన బిడ్డకి 2 మిలియన్ల జెర్మ్ సెల్స్ ఉంటాయి. పాప మెచ్యూర్ అయ్యే వయసు వచ్చేటప్పటికి కేవలం ఈ 2 మిలియన్స్లో 4 లక్షల జెర్మ్ సెల్స్ మాత్రమే మిగులుతాయి. ఈ 4 లక్షల జెర్మ్ సెల్స్లో ప్రతి నెల కూడా 1000 జెర్మ్ సెల్స్ దాకా ఎట్రిషియాకి లోనవుతాయి. కేవలం ఒక ఎగ్ మాత్రమే డెవలప్ అయ్యి రిలీజ్ అవుతుంది, కానీ 1000 కణాల వరకు చనిపోవడం అనేది జరుగుతుంది. 35 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి 25,000 కణాలు మిగులుతాయి. ముట్లాగిపోయే దశకి కేవలం 1000 జెర్మ్ సెల్స్ మాత్రమే ఉంటాయి. కాబట్టి మరి ముట్లాయిపోయిన వాళ్ళు కనలేరా అంటే కనొచ్చు. ముట్లాయిపోయి ఇప్పుడు ఈ పేషెంట్కే చూడండి, 10 సంవత్సరాలైంది, ఆమె గర్భసంచి కూడా హార్మోన్స్ లేక బాడీలో కుచించుకుపోయింది. మరి ఇట్లాంటి వాళ్ళు ఎలా కనొచ్చు అంటే ఫస్ట్ గర్భసంచి సైజు నార్మల్గా రావటానికి హార్మోన్స్ ఇస్తాము. 6 నెలల నుంచి సంవత్సరం, కొంతమందిలో ఒక్కొక్కసారి 2-3 సంవత్సరాల దాకా కూడా టైం పడుతుందన్నమాట. అసలు ఎందుకు మరి ఇంత ఎగ్స్ తక్కువ ఉన్నాయి అంటే దానికి పుట్టుకతోనే ఎగ్స్ తక్కువ ఉండటం ఒక కారణము. రెండవ కారణము, ప్రతి నెల 1000 ఎగ్స్ చనిపోతాయి అనుకున్నాం కదా, ఒక్కొక్కసారి 1000 కాకుండా ఎక్కువగా ఎగ్స్ చనిపోవడం జరిగితే తొందరగా మెనోపాజ్ వస్తుంది. ఇవే కాకుండా అండాశయానికి ఇన్ఫెక్షన్స్ ఏమన్నా సోకినా, వైరల్ ఇన్ఫెక్షన్స్, టీబీ లాంటి ఇన్ఫెక్షన్స్, ఎండోమెట్రియోసిస్ లాంటి జబ్బులు ఏమన్నా సోకినా కానీ, లేదంటే ఏదైనా క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ, లేదు అంటే జెనెటిక్ కండిషన్స్ ఉంటాయి కొన్ని, టర్నర్ సిండ్రోమ్ ఇలాంటివి, ఇలాంటి జెనెటిక్ కండిషన్స్ ఏమన్నా ఉన్నా అలాంటప్పుడు ఫ్రెజైల్ ఎక్స్ సిండ్రోమ్ అంటాం. ఇలాంటి జెనెటిక్ కండిషన్స్ ఏమన్నా ఉన్నా కానీ ఆడవాళ్ళలో చిన్న వయసులోనే ఎగ్స్ అనేవి పూర్తిగా ఖర్చు అయిపోయి చిన్న వయసులోనే మెనోపాజ్కి చేరుకుంటారనమాట. మరి ఇలాంటి వాళ్ళు గర్భసంచి సైజ్ చిన్నగా ఉన్న వాళ్ళకి హార్మోన్స్ ఇచ్చి ఫస్ట్ గర్భసంచి సైజ్ పెరిగేటట్టు చేస్తాం. మరి వాళ్ళకంటూ ఎగ్స్ ఉండవు కాబట్టి వీళ్ళకి ప్రెగ్నెన్సీ రావాలి అంటే డోనార్ ఎగ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఆరోగ్యకరంగా ఉన్నటువంటి డోనార్ నుంచి ఎగ్స్ని తీసుకుని భర్త వీర్యకణంతో ఫలదీకరణ చేసి ఇక్సీ పద్ధతి ద్వారా బేబీని తయారు చేసి అది గర్భసంచిలో పెట్టడం అనేది జరుగుతుంది. చూసారు కదా, స్త్రీకి అనేది ఎక్కువ సమయం అనేది ఉండదు కనడానికి. 25 సంవత్సరాల లోపల ఫస్ట్ ప్రెగ్నెన్సీ అనేది ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరన్నా కుదరక 25 సంవత్సరాల లోపల ప్రెగ్నెన్సీ కనుక ప్లాన్ చేసుకోలేకపోతే వాళ్ళ ఎగ్ రిజర్వ్ ఎట్లా ఉందనేది ఏఎంహెచ్ అనే బ్లడ్ టెస్ట్ ద్వారా తెలుసుకోవచ్చు. ఏఎంహెచ్ కనుక తక్కువ ఉంది అంటే వాళ్ళకి కనడానికి టైము ఎక్కువ లేదని అర్థం. తొందరగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ వాళ్ళకి ఇంకా ప్రెగ్నెన్సీ వద్దు, ఇప్పుడే ఇంకా టైం కావాలి అనుకున్నప్పుడు ఎగ్ ఫ్రీజింగ్ అనేది ఒక మంచి ఆప్షన్. Thank you.